Hi friends, welcome to my channel Eat Healthy Be Strong. Today my recipe broad beans అండి, చిక్కుడుగాయ కూర. సో మనం చిక్కుడుగాయలతోటి ఇప్పుడు రెసిపీ చేద్దాం. నేను హాఫ్ కేజీ చిక్కుడుగాయలు తీసుకున్నానండి. వాటిని నీట్గా ఒలిచి పెట్టుకున్నాను. కడిగేసి అందులో ఆ చిక్కుడుగాయలు మునిగేంత వాటర్ పోసుకున్నాను. తర్వాత అందులో లైట్గా సాల్ట్ ఇంకా పసుపు వేసుకున్నాను. వేసుకొని బాయిల్ చేసుకున్నానండి. చిక్కుడుగాయలని ఉడకబెట్టుకున్నాను మంచిగా. సో ఈ విధంగా మంచిగా ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకొని జల్లిగిన్నెలోకి వేసుకొని వాటర్ అంతా పోగొట్టుకొని తర్వాత మనం డ్రైగా ఉంచుకోవాలి, ఇలా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం కడాయి పెట్టుకొని, ఇవాళ మనం పచ్చిమిర్చితో రెసిపీ చేస్తున్నాం కాబట్టి, పచ్చిమిర్చి చిక్కుడుకాయ కాబట్టి మనం ఇప్పుడు కొంచెం ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాక నేను ఒక 10 to 12 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. సో ఇలా వేసుకొని ఆయిల్లో వచ్చేసి ఇలా ఫ్రై చేయండి మంచిగా. సో ఆయిల్లో వచ్చేసి పచ్చిమిర్చితోటి మనం ఇవాళ రెసిపీ చేస్తున్నాం కాబట్టి నేను 10 to 12 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న దాన్ని నేను ఈ విధంగా ఒక రోల్లోకి వేసి దంచుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీలో వేసుకోండి, నేను ఇందులో దంచుకున్నాను. సో మీరు కావాలంటే మిక్సీలో వేసుకోండి. ఈ విధంగా మంచిగా కచ్చపచ్చగా దంచుకున్నానండి దీన్ని. సో పచ్చిమిర్చిది రెడీ అయిపోయింది మనకి కారం. సో మనం ఇందులో డ్రై కారం వేయట్లేదు. సో ఇప్పుడు నేను కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక అప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుందాం, మస్టర్డ్ సీడ్స్. ఆవాలు వేసుకున్నాక ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర అండి. తర్వాత మనం ఇంగువ, తర్వాత ఇప్పుడు శనగపప్పు ఇలా వేసుకున్నాక ఒక బే లీఫ్ వేసుకుంటున్నానండి, బిర్యానీ ఆకు. తర్వాత గార్లిక్ అండి, ఒక 10 వరకు క్రష్ చేసేసుకున్నానండి గార్లిక్. ఇవి మంచిగా దోరగా వేగాలండి. ఇవన్నీ వేగాక నేను ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా మంచిగా వేగాలండి. కరివేపాకు వేగాక ఇప్పుడు నేను మంచిగా ఇవన్నీ వేగాక ఆనియన్స్ వేసుకుందామండి మనం. నేను ఒక ఆనియన్ కట్ చేసి మంచిగా ఒకటే ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకొని వేసుకున్నానండి. ఆనియన్ కూడా మంచిగా వేగాలండి. ఆనియన్ వచ్చేసి బ్రౌన్ కలర్లో కావాలి. సో ఆనియన్ మంచిగా ఈ విధంగా వేగాక అప్పుడు మనం మొత్తం వేగాలండి ఆనియన్. ఈ విధంగా ఆనియన్ వచ్చేసి మంచిగా బ్రౌన్ కలర్లో కావాలి. సో ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుంటున్నాను.
పసుపు కొంచెం ఒక్క నిమిషం సాస్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న ఆ చిక్కుడుకాయల్లో వాటర్ అన్నీ తీసేసిన చిక్కుడుకాయలు వచ్చేసి ఇందులో వేసుకుందామండి. ఇక వేసేసుకొని కలుపుకున్నానండి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పక్క పెట్టుకున్నాక మళ్ళీ తర్వాత ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ వచ్చేసి నేను ఈ స్పూన్ తోటి 1.5 వేసుకున్నానండి. హాఫ్ కేజీకి సరిపోతాయి. ఉప్పు వేసుకొని కలిపెట్టుకున్నాక మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. 5 మినిట్స్ మంచిగా పక్కకు పెట్టి ఉడకనివ్వండి. అది ఉడికాక ఇప్పుడు మూత తీసి చూద్దాం. మంచిగా ఉడికిందండి చిక్కుడుకాయ మంచిగా. ఇప్పుడు మనం ఇందులో మంచిగా ఒకసారి కలిపెట్టుకుందామండి. కలిపాక ఇందులో మనం అలా వాటర్ వచ్చాయి చూడండి, అలా వాటర్ వచ్చాయి కదా, మనం సాల్ట్ వేయడం వల్ల వాటర్ వచ్చాయి, మంచిగా ఇంకింది, మంచిగా ఉడికింది. తర్వాత మనం పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్ని పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాక అంతా మంచిగా పర్ఫెక్ట్గా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని పక్క పెట్టుకోండి. మూత పెట్టుకోండి, సిమ్లో పెట్టేసుకోండి ఒక 2-3 మినిట్స్. సిమ్లో పెట్టేసుకున్నాక తర్వాత మళ్ళీ లిడ్ మూత తీసి చూసాక ఈ విధంగా మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెం అంతా ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి నేను. కొంచెమే కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతే వేసుకున్నాను ధనియాల పౌడరు. ఇంకా గరం మసాలా వచ్చేసి ఒక పావు టీ స్పూన్ల సగం వేసుకున్నానండి. ఏదో లైట్గా మనకు లైట్గా వేసుకున్నాను. లైట్గా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ అలానే ఉంచేయండి. ఉంచాక ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసుకొని మన కూర రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసేసుకున్నాం. Thank you for watching.